రాష్ట్రంలో ఓవైపు ఎండలు, మరోవైపు వానలు పడుతున్నాయి. పొద్దుగాల నుంచి మధ్యాహ్నం వరకు ఎండ కొడుతుండగా సాయంత్రం కాగానే ఒక్కసారిగా వాతావరణం మారిపోయి అకాల వర్షాలు పడుతున్నాయి. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో కాస్త ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. నిన్న మెదక్ జిల్లాలో అత్యధికంగా 42 డిగ్రీల Temperature నమోదైంది. ఇక నారాయణపేటలో అత్యధికంగా 6.5 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇవాళ కూడా అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన తేలికపాటి వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు వెదర్ ఆఫీసర్స్. ఇక మరోవైపు ఉత్తర Telangana జిల్లాల్లో ఎండలు అధికంగా ఉండే అవకాశం ఉందంటున్నారు. ఇక రాష్ట్రంలోని డిఫరెంట్ వెదర్ పై మరిన్ని డీటెయిల్స్ కల్పన లైవ్ లో అందిస్తారు. Kalpana, good morning. Weather updates ఏంటి?
Yeah, good morning జ్యోతి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకు భిన్నమైన వాతావరణ పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. గత 2 రోజుల నుంచి కూడా చూస్తూ ఉన్నాం, ఎండ తీవ్రత అధికంగా కనిపిస్తూనే మనకు వర్షపాతం అనేది నమోదవుతూ ఉంది. గత 2 రోజులుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో అక్కడక్కడనైతే మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కనిపించాయి. దాంతోపాటు ఎక్కువగా ఉరుములు మెరుపులు ఈదురుగాలతో కూడిన ఈ వర్షాలు అయితే నమోదయ్యాయని చెప్పుకోవచ్చు. ఇక నిన్న చూసుకున్నట్టయితే కూడా ఉదయం అంతా కూడా మనకు ఎండ వాతావరణం అయితే ఎక్కువగా కనిపించింది. సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయి నిన్న హైదరాబాద్ వ్యాప్తంగా కూడా మనకు కూల్ వెదర్ అనేది కనిపించింది. ఎక్కడ కూడా పెద్ద వర్షపాతం అయితే కనిపించలేదు, కానీ కూల్ వెదర్ అయితే మనకు కంటిన్యూ అయింది. మేఘావృతమైన వాతావరణం నిన్న మొత్తం కూడా మనకు సాయంత్రం నుంచి అయితే రాత్రి సమయం వరకు అయితే కనిపించిందని చెప్పుకోవచ్చు. ఇక జిల్లాల్లో చూసుకున్నట్టయితే పలు జిల్లాల్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయి ఈదురుగాలతో కూడిన వర్షం అయితే నిన్న పలు జిల్లాల్లో నమోదైంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు జోగులాంబ గద్వాల జిల్లాలోనైతే 6 సెంటీమీటర్ల పైగానే వర్షపాతం నమోదైంది. దాంతోపాటు సంగారెడ్డి, ఖమ్మంలో కూడా మనకు నిన్న చిరుజల్లులతో కూడిన ఒక మోస్తారు వర్షం అయితే నమోదైందని చెప్పుకోవచ్చు. ఇక పశ్చిమ జిల్లాల్లో కూడా తేలికపాటి చిరుజల్లులతో కూడిన వర్షం అక్కడక్కడ నమోదైంది. ఇంకా అదే విధంగా చూసుకున్నట్టయితే ఈ రోజు కూడా అదే విధంగా వెదర్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే బంగాళాఖాతంలో కొనసాగుతున్న ద్రోణి వల్లనైతే మనకి ఈ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఈ వర్షాల కారణంగానే కాస్త మనకైతే ఈ గరిష్ట ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనకు దాదాపు 45 డిగ్రీల పైగానే ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మరి అట్లాంటిది సడన్ సర్ప్రైజ్ ఒక్కసారిగా వాతావరణం మారిపోవడంతో బంగాళాఖాతంలో ద్రోణి కొనసాగుతుండడంతో వర్షపాతం అనేది నమోదవుతుంది. ఈ వర్షాల కారణంగానే మనకు కాస్తనైతే టెంపరేచర్స్ తగ్గుముఖం పట్టాయి. సో నిన్న మొన్నటి వరకు 45 డిగ్రీల వరకు నమోదైన ఉష్ణోగ్రతలు ప్రజెంట్ చూసుకున్నట్టయితే మనకు 42 డిగ్రీల వరకు కూడా పడిపోయాయి అని చెప్పుకోవచ్చు. నిన్న చూసుకున్నట్టయితే అత్యధికంగా మనకు మెదక్లో 42 డిగ్రీల వరకు కూడా మనకు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇటు నల్గొండ, ఆదిలాబాదు, నిజామాబాదు, భద్రాచలంలో కూడా మనకు 38 డిగ్రీల వరకు అయితే ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక హైదరాబాద్ వ్యాప్తంగా కూడా చూసుకోవచ్చు, మనకు నిన్న మొన్నటి వరకు అయితే 38 నుంచి 39 డిగ్రీలు, 40 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. అట్లాంటిది నిన్న చూసుకున్నట్టయితే మనకు 33 డిగ్రీల వరకే గరిష్ట ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యాయి అని చెప్పుకోవచ్చు. ఇక కాస్త మనకు టెంపరేచర్స్ అయితే తగ్గుముఖం పట్టాయి. ఈ రోజు కూడా అదే విధంగానైతే మనకు ఎండ తీవ్రత కనిపించినప్పటికీ కూడా గరిష్ట ఉష్ణోగ్రతలను అయితే తగ్గుదలనైతే మనకు కనిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే సాధారణం కంటే కూడా మనకు దాదాపు 2-3 డిగ్రీలు అయితే తక్కువగానే ఈ రోజు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూసుకున్నట్టయితే అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇవైతే మనకు దక్షిణ పశ్చిమ జిల్లాల్లో ఈ వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే చెప్తున్న సిచ్యువేషన్స్ కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు మధ్య Telangana జిల్లాల్లో కూడా కాస్త తేలికపాటి వర్షం అయితే నమోదయ్యే అవకాశం ఉంది. కాకపోతే ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగానైతే ఈ రోజు పెద్దగా వర్షాలు అయితే నమోదవ్వబోవు. కాకపోతే టెంపరేచర్స్ కూడా కాస్త తక్కువగానే నమోదయ్యే అవకాశం ఉంది. కాకపోతే మధ్యాహ్నం అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం సమయం వరకు కూడా మనకు ఎండ తీవ్రత మాత్రం అధికంగా కనిపించే అవకాశం ఉంది. ఒక్కసారిగా సడన్ సర్ప్రైజ్ 3 గంటల తర్వాతనైతే మనకు వాతావరణం అయితే చేంజ్ అయ్యే అవకాశం ఉంది. కూల్ వెదర్ అయితే కాస్త కనిపించే అవకాశం ఉంది. కానీ ఎక్కడనైతే పెద్దగా వర్షాలు అయితే ఈ రోజు ఉండబోవు. ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా చిరుజల్లులతో కూడిన తేలికపాటి వర్షం అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. సో హైదరాబాద్ వ్యాప్తంగా కావచ్చు, ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, మనకైతే టెంపరేచర్స్ అయితే దాదాపు 40 లోపే నమోదయ్యే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. కాకపోతే ఉత్తర Telangana జిల్లాల్లో మాత్రం కొంచెం ఈ ఎండ తీవ్రత మాత్రం అధికంగా ఉండే అవకాశం ఉంది. ఒక్కసారి కూడా మనం జిల్లాలు చూసుకున్నట్టయితే కూడా దాదాపు ఆదిలాబాదు, కొమరంభీం, ఆసిఫాబాదు, నిర్మల్, నిజామాబాదు, జగిత్యాల, మంచిర్యాల ఈ జిల్లాలో మాత్రం మనకు 40 డిగ్రీల వరకు అయితే ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా ఈ జిల్లాలో ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో అక్కడున్న ప్రజలైతే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తా ఉన్నారు. మధ్యాహ్నం సమయంలో ఇటు రైతులు కావచ్చు, భవన కార్మికులు కావచ్చు, కూలీ పనికి వెళ్లే వాళ్ళు కావచ్చు, ఇతరత్ర పనుల మీద బయటకు వచ్చే వాళ్ళైతే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తూ ఉన్నారు. ఇక హైదరాబాద్ వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే చిరుజల్లులతో కూడిన వర్షం అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. పశ్చిమ, మధ్య, ఉత్తర Telangana జిల్లాలో కాస్త మోస్తారు వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం ఉంది జ్యోతి. ఇక రేపటి నుంచి అయితే పొడిబారిన వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగే అవకాశం ఉంది. రేపటి నుంచి తిరిగి యథావిధిగానైతే మనకు ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. దాంతోపాటు వడగాల్పులు కూడా పెద్ద ఎత్తున నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే చూస్తూ ఉన్నాం వడగాల్పులతోనైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపు పెద్ద ఎత్తున మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. 8 రోజుల్లోనే దాదాపు 30కి పైగా మరణాలు అయితే సంభవించాయి. ఎక్కువగా ఇటు పెద్ద వయసు పైబడిన వారే ఈ వడగాల్పుల బారిన పడతా ఉన్నారు. దాంతోపాటు ఎక్కువగా పనికి వెళ్ళే వాళ్ళు, రైతులు కావచ్చు, భవన కార్మికులు కావచ్చు, ఇతరత్ర కూలీ పనికి వెళ్ళే వాళ్ళు కావచ్చు, వీళ్ళైతే ఈ వడగాల్పుల బారిన పడి చనిపోతున్న సిచ్యువేషన్స్ కూడా చూస్తూ ఉన్నాం. రేపటి నుంచి యథావిధిగా తిరిగి టెంపరేచర్స్, దాంతోపాటు వడగాల్పులు కూడా పెరిగే అవకాశం ఉండడంతో ప్రజలైతే జాగ్రత్తగా ఉండాలని సూచిస్తూ ఉన్నారు. కాకపోతే ఈ రోజు ఒక్క రోజు అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది జ్యోతి. అండ్ దాంతోపాటు ఉరుములు మెరుపులు, ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉంది. ఇక నిన్న కూడా చూసుకున్నట్టయితే మనకు చాలా ప్రాంతాల్లో వర్షంతో పాటు ఈదురుగాలు కూడా ఎక్కువగా నమోదయ్యాయి. ఇక మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే నిన్న పిడుగుపాటు కూడా మనకు జోగులాంబ గద్వాల జిల్లాలో నమోదైందని చెప్పుకోవచ్చు. సో ఈ నిన్న జోగులాంబ గద్వాలలో మనకు అధిక వర్షపాతంతో పాటు ఉరుములు మెరుపులు, ఈదురుగాలతో పాటు పిడుగుపాటు కూడా సంభవించింది. అదేవిధంగా ఈ రోజు కూడా వర్షం తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఉరుములు మెరుపులు, ఈదురుగాలు అధికంగా ఉండి పిడుగుపాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉండడంతో ప్రజలైతే జాగ్రత్తగా ఉండాలని సూచిస్తూ ఉన్నారు జ్యోతి.